చలికాలంలో చామంతి పువ్వులు ఎక్కువగా పూస్తాయి కదా, మరి గుత్తులు గుత్తులుగా రావాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి వాటిని మంచిగా చూసుకున్నాం అనుకోండి, చెట్టు నిండా పువ్వులతో చాలా మంచిగా మంచి బుషిగా పెరుగుతాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి. మనం ఎలాంటి అంటే ఏ రకమైన చామంతి పువ్వులు వేసినా సరే చాలా అందంగా అండ్ చాలా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. మెయిన్ రైస్ కడిగిన వాటర్, మనం బయట నుంచి ఎరువులు తెచ్చుకునే పని లేకుండా రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఫస్ట్ వచ్చే ఈ వాటర్ని మనం బయట పడేస్తాం. వీటికి మొక్కలకు వేయడం వల్ల మంచి ఎరువుగా ఫర్టిలైజర్గా యూజ్ అవుతాయి, మొక్కలు గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. సో మనము ఇలా రైస్ కడిగిన వాటర్ని తీసుకోవాలి. అలాగే మళ్ళీ మనము అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, సో వాటిని కూడా మనము కొంచెం వాటర్ వేసేసి ఒక త్రీ డేస్ అలా పులియబెట్టి వాడుకున్నాం అనుకోండి, అవి కూడా ఫర్టిలైజర్గా యూజ్ అవుతాయి. అరటిపండు తొక్కలు కూడా ఏంటి అంటే మొక్కలు మంచి గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ మొక్కలకి టీ పొడి వేసినా ఇలా టీ పొడి వాటర్ వేసినా సరే గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ రైస్ వాటర్ని టూ డేస్ పులియబెట్టి తీసుకున్నాను, అలాగే టీ పొడిని కూడా తీసుకున్నాను. సో అరటిపండు తొక్కలు కూడా సరే మీరు వాటర్ని పులియబెట్టి త్రీ ఫోర్ డేస్ పులియబెట్టి తీసుకున్న మంచి ఫర్టిలైజర్గా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ వాటర్ని ఎక్కువగా పూల మొక్కలకు వేసేదాన్ని. అలాగే ఆనియన్స్ వాటర్లో నానబెట్టి టూ డేస్ పులియబెట్టి తీసుకున్న వాటర్ కూడా తీసుకోవచ్చు. మనకి కలర్ చేంజ్ అవుతాయి, వాటర్ అనేవి రెడ్ కలర్లోకి వెళ్తాయి. సో ఆ వాటర్ని కూడా మనం మొక్కలకైతే యూజ్ చేసుకోవచ్చు. మొక్కలకి మొగ్గ రావక ముందే మనము తుంచేస్తూ ఉండాలన్నమాట చివర్లా. సో ఇలా తుంచడం వల్ల ఏంటి అంటే పక్కన మరొక స్టెమ్ ఏర్పడుతుంది. సో మళ్ళీ మొక్కలు ఇంకా అంటే స్టెమ్ ఏర్పడడం వల్ల మొగ్గలు ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట. సో ముందు నుంచే మనం ఈ పని చేస్తూ ఉండాలి. ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి ఇలా చిక్కుతూ ఉండడం వల్ల ఏంటి అంటే తుంచేస్తూ ఉండడం వల్ల స్టెమ్స్ రావడము, అలాగే ఎక్కువ మొగ్గలు ఎక్కువ పువ్వులు కూడా పూస్తూ ఉంటాయి. సో నేనైతే అలానే చేసేదాన్ని, చాలా బాగా వచ్చాయి. అండ్ సెకండ్ వన్ వచ్చి పువ్వులు పూసిన తర్వాత మనకి వాడిపోయిన ఉంటాయి కదా, సో ఎక్కువ రోజుల నుంచి వాడిపోయాయి అనుకోండి, వాటిని అలా ఉంచేసినా సరే మళ్ళీ వాటి ప్లేస్లో మళ్ళీ పువ్వులు రావు. సో పువ్వు పూసిన వెంటనే మళ్ళీ వెంటనే మనం కోసేయడం బెస్ట్. వాటిని వాడిపోయేంత వరకు ఉంచకుండా వాటిని కోసేస్తే మళ్ళీ వాటి ప్లేస్లో ఇంకా పువ్వులు అనేవి గుత్తులుగా వస్తాయి. అలాగే చామంతి మొక్కలు ఓన్లీ ఈ చలికాలంలో అంటే ఈ డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలోనే కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా వీటిని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి కూడా మళ్ళీ వీటిని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే వీటిని కొంచెం నీడ ప్లేస్లో పెట్టడం, కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఉండడం వల్ల వాటిని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా గ్రోత్ వస్తాయి. ఈ మొక్కలు అయితే మాత్రం ఇవి మేము బయట ఎక్కడ కొన్ను కాదు, ఆ ముందు ఇయర్ ఉన్న మొక్కల్నే మళ్ళీ ఇలా చేశాను, చాలా బాగా వచ్చాయి. పూత అయితే చాలా బాగుంది. ఇంకా మొక్కల మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా గార్డెన్లో ఇవే కాదు చాలా పూల మొక్కలు అలాగే కూరగాయల మొక్కలు కూడా ఉన్నాయి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.